సంతపేట సిపిఐ ఆఫీసులో విలేకరుల సమావేశం. ఈ కార్యక్రమంలో రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుజ్జుల ఈశ్వరయ్య, నెల్లూరు జిల్లా అధ్యక్షులు షేక్ షాన్వాజ్, షేక్ ముజీర్, రాజగోపాల్, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
రైస్ మిల్లర్లతో దళారులతో కుమ్మక్కైపోయేసి కొంతవరకు లాలీచి పడుతున్నారు సార్. మీరన్నా దీని మీద జోక్యం చేసుకోకుండా ఉంటే ఈరోజు కౌలు రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ఈ జిల్లాలో 14,000 రూపాయలకే పుట్టి ధాన్యం కొనుగోలు చేస్తే కౌలు రైతు ఆసాం చేయడం వల్ల పెట్టుబడి పెట్టిన పెట్టుబడి ఏం చేయాలా? కౌలు రైతులైతే కాళ్ళల్లో మెట్లతో సహా, ముక్కులో కమ్మలతో సహా, చెవులో ఉండే కమ్మలు, ముక్కు పోగు మొత్తం కూడా అమ్మేసుకుని ఈరోజు పెట్టుబడి పెట్టారు సార్. ఇటువంటి దారుణమైన పరిస్థితి ఉంటే జాయింట్ కలెక్టర్ గారు రైస్ మిల్లర్ల మీద చర్యలు తీసుకొని ఏదో కల్లుబుల్లి మాటలు పెట్టి రైతుల్ని, రైస్ మిల్లర్ని మమ్మల్ని కూర్చోబెట్టి ఏదో ఒక రకమైన విధానంతోనే ఉన్నాడు తప్ప నిజమైన చర్యలు తీసుకోలేదు. ఈ రోజు కౌలు రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళు కనీసం తండలకి వడ్డీలు తీసుకొచ్చి పెట్టి ఈ రోజు వాళ్ళు ఇళ్ల దగ్గరకు వచ్చి వాళ్ళు హింసిస్తున్నారు. దీని మీద కూడా మేము అనేక సార్లు చెప్పినా కానీ జాయింట్ కలెక్టర్ స్పందించడం లేదని చెప్పేసి కలెక్టర్ గారికి చెప్పినాము. అయినాను జాయింట్ కలెక్టర్ పిలుస్తున్నాడు, దళాల మీద చర్య తీసుకుంటా అంటున్నాడు. బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని మేము వాళ్ళకి అన్ని విధాల సౌకర్యం కలిగించి ఎవరు భయపడకుండా నేను చూస్తానంటున్నాడు. కానీ పిల్లల్ని దళాలని రెచ్చగొట్టి వాళ్ళకి బయట రాష్ట్రాల వాళ్ళని కొనకుండా చేస్తున్నాడని కూడా అన్ని విషయాలు కలెక్టర్ గారు ఆనంద్ గారికి కూడా చెప్పాను. అయినా ఈ స్పందన జాయింట్ కలెక్టర్ గారు లేదు, రైస్ మిల్లర్ లేదు. చాలా మంది కౌలు రైతులు అయితే నానా అవస్థలు పడుతున్నారు. రాబోయే రోజుల్లో పంట పండించేదానికి కూడా ముందుకు రాదని కూడా మేమందరూ కూడా అధికారులందరూ కూడా చెప్పాము. అయినా కానీ కౌలు రైతులు ఆదుకునే పరిస్థితులు లేరు. అదేవిధంగా రైతులు కూడా ఈరోజు పంట పండించేదానికి లేదు. మనం తినేదానికి తిండి ఆకుకూర కానించి వంకాయ, బెండకాయ, అరటికాయ కాడ ఈ రైతులు గిట్టుబాటు ధర లేకుండా ఉంది. మార్కెట్లోకి వచ్చేసరికి దళారులు ఎక్కువ అమ్ముకొని ఈ పండించిన రైతుకి సరైన గిట్టుబాటు ధర లేదని చెప్పేసి కలెక్టర్ గారికి చెప్పినా కానీ కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ చెప్పారు తప్ప దీనికి న్యాయం జరగలేదు. ఆ కలెక్టర్ గారు వెళ్ళిపోయారు. ఇప్పుడు కొత్త కలెక్టర్ గారు వచ్చారు. ఆ కొత్త కలెక్టర్ గారైనా కానీ ఈ రైతుల్ని, కౌలు రైతుల్ని ఆదుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.
మీడియా సోదరులందరికీ నమస్కారం. నా పేరు జి ఈశ్వరయ్య, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని.
రాష్ట్రంలో రైతాంగం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉంది. రైతు లేనిదే రాజ్యం లేదని చెప్పి పాలక వర్గాలు నినాదాలు ఇస్తున్నారు తప్ప ఆచరణలో రైతాంగాన్ని ఆదుకోవడానికి ఏమాత్రం కూడా ప్రయత్నం చేయడం లేదు. ఈరోజు రాష్ట్రంలో ప్రత్యేకించి నెల్లూరు జిల్లాలో వరి రైతాంగం చాలా తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి నెట్టివేయబడ్డారు. 20,000 రూపాయలు ధర నిర్ణయించినప్పటికీ కేవలం 14,000 రూపాయలకు కూడా వరి ధాన్యాన్ని కొనుగోలు చేసేటువంటి నాథుడు లేక, పైగా 1, 2, 2 చినుకులు పడితే దాన్ని ధరను మరింత తగ్గించి ఒకవైపున రైస్ మిల్లర్స్, మరొక వైపున దళారులు, వ్యాపారులు అంతా కూడా కుమ్మక్కైపోయి రైతు కడుపు కొడుతున్నారని చెప్పేసి జిల్లా అధికార యంత్రాంగానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నివేదించినప్పటికీ కూడా ఏమాత్రం కూడా ఫలితం లేకుండా పోతా ఉంది. మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారు తక్షణం దీనిపైన స్పందించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని, అటు వరి రైతాంగాన్ని, ఇటు వేరుశనగ రైతాంగాన్ని అందరినీ కూడా ఆదుకోమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఒకవైపున యూరియా కొరత విపరీతంగా పెరిగిపోయిందని చెప్పేసి దేశమంతా గగ్గోలు పెడతా ఉన్నారు. ఆంధ్రదేశం అంతా కూడా ఆందోళన జరుగుతూ ఉంది. కానీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి మాత్రం రోమ నగరం తగలబడిపోతుంటే చక్రవర్తి పిడేలు వాయించిన చిన్నంగా అబద్ధాలు నడుస్తూ జీవనాన్ని, కరెంటు ఛార్జీలు ఇవి దాదాపు 1,81,00,000 రూపాయలు పెట్టి ఎక్కడో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి బనకచర్లకు నీళ్లు తీసుకొని వస్తాం. దానికోసం దాదాపు 181 లక్షల కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెడతామని చెప్పి ఈ గవర్నమెంట్ ప్రకటిస్తాము. కాబట్టి ఇవన్నీ కూడా ఆచరణ సాధ్యమైనటువంటి ప్రకటనలు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర రైతాంగం చాలా ముందే ఈ ప్రభుత్వం మేల్కొని రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.